హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ముందుగా అందరికీ కూడా పేరు పేరుగా మన ఫాలోవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా పూజ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. అలాగే మా పూజ కూడా చాలా బాగా అయింది. నేను సైడ్లో ఒక ఫోటో కూడా పెడతాను. చాలా బాగా మా బుజ్జి గణపయ్యని కూడా మా శక్తి కొలది అయితే కనుక మేము అలంకరించుకుని పూజ చేసుకున్నాం. సో ఈ రోజు అయితే కనుక కలెక్షన్స్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఇవాళ ఫస్ట్ నేను కట్టుకున్న శారీ నుంచి మొదలు పెడతాను. మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు వింటేజ్ బాగా నడుస్తుంది కదా, వింటేజ్ కలెక్షన్లో అయితే కనుక ఈ శారీ టూ సైడ్ కూడా మనకైతే కనుక సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది ఇది మీషోలో, దీని లింక్ కూడా మీకు ఈ శారీస్తో పాటు అయితే కనుక పెడతాను. నెక్స్ట్ గాజులు అండి. నేను శ్రావణ శుక్రవారంలో ముత్తైదులకి తెప్పించినప్పుడు తీసుకున్న గాజుల్లో ఈ శారీకి మ్యాచింగ్ అయ్యాయి కాబట్టి నాకు అందులో రెండు మూడు డజన్లు డిఫరెంట్ కలర్స్ మిగిలాయి అనమాట. సో అలా అందులోంచి ఒక మట్టి బ్యాంగిల్స్ నార్మల్గానే నేను ఇస్తాను, అది కూడా లింక్. తర్వాత ఇది కూడా మీషోలో తీసుకున్నాను. పెద్ద టైప్ ఆఫ్ బ్యాంగిల్ వచ్చేసి అయితే కనుక నేను యాక్చువల్గా ఇది ఒక్కొక్కటి మాత్రమే మనకి మీషోలో ఉంది. నేను ప్యాక్ ఆఫ్ టూలో సెలెక్ట్ చేసుకుని అయితే కనుక తీసుకున్నాను అనమాట. ఇవి గాజులు. నెక్స్ట్ అయితే కనుక ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా అయితే కనుక చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. రీసెంట్గా ఆల్రెడీ నేను ఒక వీడియో ఇచ్చాను. టోటల్గా మన సేల్ రోజున అయితే కనుక total ten or fifteen collection ఇచ్చాను. అందులో అయితే కనుక షేర్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. సో దీని డీటెయిల్స్ కూడా పెడతానండి. ప్రీమియం క్వాలిటీ, నా కాసుల పేరుకి అయితే మాత్రం పర్ఫెక్ట్గా సూట్ అయ్యాయి అనిపించింది. ప్రీమియం క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. అసలు ఏమి లేకపోయినా కానీ ఈ బ్లాక్ బీడ్కి సింపుల్గా ఇయర్ రింగ్ కూడా సెట్ అయిపోయింది అనమాట. సో ఇయర్ రింగ్స్తో కూడా హైలైట్ చేయాలనుకున్నప్పుడు కూడా చాలా మంచి కలెక్షన్, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. Too good quality, same to same gold replica అండి, చాలా బాగుంది. ఈ కాసుల పేరు యాక్చువల్గా నేను ఇప్పుడు తీసుకోలేదండి, తీసుకుని almost four to five years అయిపోయింది. కానీ ఇప్పుడే తీసుకున్నంత ఫ్రెష్గా ఉంది because of nice packing, micro glow gold plated one gram అనమాట. అందువల్ల కొంచెం ఫ్రెష్గా లైక్ ఆ లుక్ అనేది అయితే కనుక ఉంది. అండ్ ఇవి నా డీటెయిల్స్. ఇప్పుడు నేను వేసుకున్న దానిలో మీకు నేను sari, bangles and ear ring details అయితే కనుక ప్రొవైడ్ చేయగలుగుతాను. ఇవి మీషో నుంచి ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు మనం శారీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక అండి, అద్భుతమైన చీరలు చూపెడుతున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగున్నాయి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి క్యాటలాగ్స్ అనమాట ఇవన్నీ కూడా. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి. ఇది మన ఫస్ట్ శారీ. నిజంగా శారీ చూస్తే డెఫినెట్గా మీకు బాగా నచ్చుతుంది అనమాట. Because ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండ్ మంచి డార్క్ బ్లూ అండ్ దీనికైతే కనుక మనకి జరీ వర్క్లో ఇప్పుడు ఇన్స్టాలో అంతా కూడా ఇవి బాగా అయితే కనుక వైరల్ అవుతున్నటువంటి క్యాటలాగ్స్ అండి. అండ్ చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. వెరీ సాఫ్ట్ మెటీరియల్ ఉంది మనకైతే కనుక, కాంబినేషన్ ఫ్యాబ్రిక్ కూడా. ఇదైతే కనుక మీకు బార్డర్తో వచ్చిందండి. ఓకేనా, ఇది మన ఫస్ట్ శారీ. ఈ శారీతో అంటే గుర్తొచ్చింది, రీసెంట్గా నేను షార్ట్ వీడియో కూడా చేశానండి. ఇది ఒక బటర్ఫ్లై కాన్సెప్ట్లో అయితే కనుక వర్క్ బ్లౌజ్ ఒకటి తెప్పించాను. నేను మీకు ఇది కూడా షేర్ చేస్తాను. అన్నీ కూడా చాలా బాగుండబోతున్నాయి, అన్ని లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఈరోజు మన డిస్క్రిప్షన్ కొంచెం పెద్ద లిస్టే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి. నేను మళ్ళీ ఒకవేళ ఎక్స్ట్రా నాకు ఏదైనా నచ్చితే కొన్ని లేటెస్ట్ క్యాటలాగ్స్ని షేర్ చేస్తాను, అలా కూడా చూసుకోండి అండి. అందులోంచి నచ్చితే కూడా ఇంకా మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో చూసానండి, అసలు మామూలుగా హిట్ అవ్వలేదు వాళ్ళ పేజ్లో, ఇది చాలా బాగా హిట్ అయిందనమాట. ఎవరో సెల్లర్స్ పేజ్ అది. సో ఇదైతే అంటే లైక్ మ్యానుఫ్యాక్చరర్స్ అనుకుంటా అండి. సో ఇలా అయితే కనుక పెట్టున్నారనమాట. చాలా బాగా అనిపించింది, నేను తీసుకున్నాను. ఇది కూడా ఒకటి మీషోలో ఉందనేసి. క్రషడ్ మెటీరియల్, వైట్ మీద బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏమో బాందిని, కొంచెం మనకి బెనారస్ టైప్లో అయితే కనుకున్నటువంటి కొంచెం ఎలా చెప్పొచ్చు ఫెస్టివల్ వైబ్ ఉండేటువంటి సారీ. ఇది ఒక సారీ తీసుకున్నాను బాందినీలోనే, రిచ్ లుక్ ఉండేటువంటి సారీ. వీటి డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మనం అయితే కనుక పళ్ళు ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అని అయితే కనుక చూసేద్దాము. ఇదైతే కనుక మరొక సారీ అనమాట. కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది, బ్యూటిఫుల్ కలర్. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, కొన్ని వచ్చి అయితే కనుక ఓన్లీ మనకైతే కనుక సింగిల్ క్యాటలాగ్స్ మాత్రమే ఉన్నాయి. సో మీరు అయితే కనుక మీకు నచ్చిన దాన్ని బట్టి తీసుకోండి. నేను ఉన్న కలర్స్లో అయితే కనుక బెస్ట్ కలర్సే నేను చూస్ చేస్తాను కాబట్టి సో మీకైతే నేను మంచి కలెక్షన్ షేర్ చేయడానికి పట్టుకొచ్చాను. ఒకవేళ యాస్టీస్ నచ్చినా కానీ లింక్ క్లిక్ చేసేసుకోండి, తీసేసుకోండి. స్టార్ట్ చేసేద్దాం. ఇదే మన ఫస్ట్ శారీ. సో ఇదైతే కనుక పళ్ళు నుంచి వెళ్తున్నామండి. ప్రీమియం క్వాలిటీ ఉంది శారీ అయితే మాత్రం, హెవీ రిచ్ లుక్ అనేది డెఫినెట్గా కనబడుతుంది. And very classic colour combination, మంచి ఇంగ్లీష్ పేస్టల్స్ ఇప్పుడు ట్రెండ్ ఉన్నాయి కదా అలా అనమాట. అండ్ టాజిల్స్తో అయితే కనుక మనకి శారీ అనేది ఓ పావు మీటర్ హెవీ జరీ వర్క్లో అయితే కనుక మనకి పళ్ళు అనేది ఇలా వచ్చేస్తూ కంటిన్యూషన్ అయితే కనుక శారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుందండి. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చేసాయి. Very nice gold weaving, middle part లో కూడా మనకి గోల్డ్ లైన్స్ లాంటివి అయితే కనుక చక్కగా అయితే కనుక ఈ విధంగా వెళ్తూ వెళ్ళాయి అనమాట. హైలీ రికమెండెడ్ అండి సారీ మాత్రం, మంచి క్లాసీ వైబ్ అయితే కనుక ఉంటుంది, డెఫినెట్గా తీసుకోవచ్చు. మంచి లెంతీ సారీ. ఇప్పుడు చూడండి మీ ముందే ఓపెన్ చేశానండి సారీ అంతా కూడా. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే కనుక ఒక స్మాల్ ఫ్లవర్ అయితే కనుక వచ్చింది మనకి. అండ్ బ్లౌజ్ ఒక వన్ మీటర్ వరకు ఈజీగా ఉందండి. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా హ్యాపీగా కుట్టించుకోవచ్చు. మీరు చూడండి కంప్లీట్గా. సో ఇలా మీరు అంటే లైక్ ఒకలాంటి డీటెయిలింగ్ ఉందండి బ్లౌజ్ మీద, ప్లెయిన్గా రాలేదు, అందుకోసం చూపిస్తున్నాను క్లోజ్అప్ లుక్లో. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇంకా ఎలాంటి ఎక్స్ట్రా థ్రెడ్స్ అలాంటివి ఏం లేవు, మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక సారీ కూడా చాలా లెంత్ ఉందండి. హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా అయితే కనుక కుచ్చుళ్ళు అవుతాయి, కంఫర్ట్గా ఉంది. And proper length and width వచ్చింది సారీ. అండ్ ఇదైతే కనుక కంప్లీట్గా సారీ లుక్, ఓకేనా. సో ఫెస్టివల్స్ ముందు ముందు కూడా ఇంకా మనకి వినాయక చవితి నుంచి అన్నీ కూడా మెయిన్ మెయిన్ ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి కదా. సో ఇక నుండి మీరు తీసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ ఫాలో అయిపోండి. డైలీ మోత మోగిపోయింది. డిఫరెంట్ కంటెంట్స్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో అయితే కనుక లేటెస్ట్ అనేవి ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే సో ట్రస్ట్ మీ ఫాలో అయిపోండి. పెట్టున్న ఆర్డర్లు వన్ బై వన్ ఇట్లా వచ్చే వచ్చేస్తాయి. ఇట్లా మీకు వన్ బై వన్ అయితే కనుక ఇచ్చేస్తాను. మీకు నచ్చిన ఇంకా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అండి, చాలా బాగుంది. మంచి రెడీ అయితే ఒక క్లాస్ అండ్ డీసెంట్ లుక్ అయితే కనుక దీంతో మనం క్రియేట్ చేసుకోవచ్చు. కలర్ బాగుంది యాక్చువల్గా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక శారీ.
ఈ సారీ అండి మంచి రామా గ్రీన్లో అయితే కనుక వచ్చి ఉండింది. I think దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నట్టున్నాయండి. నేనైతే కనుక కొంచెం సేపు ఆలోచించాను యాక్చువల్గా ఇది తీసుకుందామా, ఇంకో ఇంకో కలర్ కూడా ఏదో ఉన్నట్టు గుర్తు, మేబీ అది ఇంకొక సారీకా దీనికా అనేది చూడాలి. నాకు రామ రామా గ్రీన్ అనుకుంటున్నాను అండి ఈ సారీని, ఎందుకంటే ఉన్న క్యాటలాగ్స్లో రామా గ్రీన్ ఇది ఒకటే ఉంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది సారీ అయితే కనుక. ఇదైతే కనుక మనకి హెవీ పళ్ళుతో అయితే కనుక వచ్చినటువంటి పట్టు బార్డర్ స్టైల్ ఇప్పుడు మనం చూసాం కదా అండి, సేమ్ అలాగే ఉంటుంది అనమాట సారీ డిజైన్ అంతా కూడా. ఇదైతే కనుక మనకి పళ్ళు నుంచి ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక సారీ అనేది ఇలాగే తీసుకుంటున్నాము. టూ సైడ్ వచ్చి అయితే కనుక మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ వచ్చేసింది సారీకి. Very nice colour, nice design. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. మధ్యలో కూడా జరీ ఇదంతా కూడా వచ్చేసి ఫ్లోరల్ తీసుకున్నారండి ఫ్లవర్ అయితే కనుక మనకి. అండ్ ఈ లెంత్ కూడా చాలా ఉంది మీరు చూసుకున్నట్లయితే, మీకు ఎక్కడా కూడా శారీలో అన్కంఫర్ట్ ఫీల్ అవ్వరు. And classy and length and width కూడా ప్రాపర్గా ఉంది. మంచి హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇదంతా కూడా శారీ లెంత్ అండి, బాగా ఇచ్చాడు అసలు లెంత్కి మాత్రం. ఇదైతే కనుక మనకి బ్లౌజ్, నైస్ బ్లౌజ్. బార్డర్ని బట్టి ఎలా అయితే ఉండిందో మనకి ఆ ప్రకారంగా అయితే కనుక బ్లౌజ్ ఇచ్చారు. వన్స్ దీని దీన్నే స్టిచ్చింగ్ చేయించుకోండి అండి, ఒక మంచి లుక్ అయితే వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు చాలా మంచిగా ఇచ్చారండి. లోపల కూడా జరీ లాంటి బుటీ ఉండింది మీరు చూసుకున్నట్లయితే. ఈక్వల్ బార్డర్తోని కాంబినేషన్ బార్డర్ని బట్టి ఇచ్చారు కాబట్టి చాలా బాగా కనపడుతుంది అనమాట ఇలాగా. సో వెరీ నైస్ కాంబినేషన్ ఓవరాల్గా. ఇదొక సారీ. అండ్ నెక్స్ట్ అయితే కనుక అండి మరొక సారీ. ఫెస్టివల్స్కి అన్నిటికీ కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి, రాబోయే నవరాత్రికి అన్నిటికీ కూడా బాగుంటాయని మంచి బ్రైట్ రెడ్లో అయితే కనుక తెప్పించాను. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం మనకి ఇది రెడిష్ పింక్లా అయితే కనుక ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదైతే కనుక మనం శారీ స్టార్టింగ్ పాయింట్ నుంచి చూస్తున్నాము. ఇదైతే కనుక బ్లౌజ్ విత్ బార్డర్తో అయితే కనుక ఈ విధంగా వచ్చింది. బార్డర్ మనం హ్యాండ్స్కి అలాగే బ్యాక్ సైడ్ ఎక్కడైనా డిజైన్కైనా, లేకపోతే ఇప్పుడు ఇలా కూడా పెట్టించుకుంటున్నారు కదా అండి ప్యాటర్న్స్. సో చూస్తున్నాం డిఫరెంట్ వెరైటీస్ మనం ఇన్స్టాలో యూట్యూబ్లో, అలా కూడా అయితే కనుక మీరు మీకు నచ్చిన క్రియేటివిటీతో చేంజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన మోడల్ టైలర్కి చెప్తే మనకి స్టిచ్చింగ్ చేసి ఇస్తారు కాబట్టి. సో ఇదైతే కనుక శారీలో కొంచెం పార్ట్ మనకి ఇట్లా అయితే కనుక ప్లెయిన్ వచ్చింది. ఒక ఒక వన్ మీటర్ ఈజీగా ఉందండి శారీ వెయిట్ అయిపోకుండా, because ఇదంతా కూడా హెవీ వెయిట్ శారీ. ఇదంతా కూడా బాందిని రిలేటెడ్లో అయితే కనుక వచ్చింది. అవుట్లైన్ చూసుకున్నట్లయితే కనుక శారీకి ఇది మనకైతే కనుక ఒక బార్డర్, లేస్ బార్డర్ లాంటిది అయితే కనుక ఇచ్చారు. టూ సైడ్ కూడా అలాగే ఉండింది అనమాట శారీకి వచ్చేసి. కంటిన్యూషన్ ఇదంతా కూడా ఇలాగే తీసుకున్నారండి శారీ మొత్తం అంతా కూడా కాన్సెప్ట్ ఇదే మనకి ఇంకా. ఓకే, ఇదైతే కనుక మనకి పళ్ళు. అటు సైడ్ ఎలాగూ నేను మీకు బ్లౌజ్ చూపించేసాను కదా. సో ఇదైతే కనుక మనకి టాజిల్స్తో, సింపుల్ టాజిల్స్తో హెవీ కాన్సెప్ట్లో వచ్చినటువంటి ప్రీమియం క్వాలిటీ బాందిని మంచి రెడ్ కలర్ సారీ అనమాట. మీకు అయితే కనుక ఓవరాల్ లుక్ అనేది ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే, సో నవరాత్రులకి అలాంటి వాటికి ఇలాంటివి చాలా వరకు ఇష్టపడతారు. అండ్ ఫ్యాబ్రిక్ కూడానండి కంప్లీట్ మెత్తగా ఉంటుంది, మీకు స్టిఫ్నెస్ ఉండదు. కాబట్టి కుచ్చుళ్ళు అలాంటివి కట్టుకున్నప్పుడు కూడా మీరు కూర్చోమంటే కూర్చుంటుంది సారీ, నుంచోమంటే నుంచోమ నుంచున్నట్టు ఉంటుంది అనమాట. కాబట్టి మీరు హ్యాపీగా కంఫర్ట్గా కట్టేసేసుకోవచ్చు. మీరు చూడండి, క్రష్నెస్ లేదు, కన్వీనియంట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్గా ఈ నవరాత్రి పూజలప్పుడు అయితే కనుక అందరూ కూడా ఇష్టపడతారని నేను దీన్ని తెప్పించాను. ఇది కూడా ఒక ట్రెండింగ్ డిజైన్. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక సారీ. ఈ సారీ అండి క్రష్డ్ మెటీరియల్. కొంచెం క్లోజప్ లుక్ చేస్తా ఫస్ట్, ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకోండి కొంచెం అయితే కనుక మీకు అర్థమవుతుంది ఆ క్రష్నెస్ అనేది కూడా. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా బార్డర్ డిజైన్ అయితే కనుక మనకి ఒకలాంటి ప్యాచ్ వర్క్ తీసుకుని అందు మీద అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా ఇలాగా జరీ వర్క్ అయితే కనుక హైలైట్ చేశారనమాట. సో శారీ అయితే కనుక ఓపెన్ చేస్తాను. సో కంప్లీట్ అయితే కనుక లుక్ ఎలా వచ్చిందని కూడా ఇంకా మనం చూసేసుకుందాం. సో శారీ బ్లౌజ్ పార్ట్ ఇది ఎయిటీ సెంటీమీటర్ వచ్చిందండి దీనికైతే మాత్రం. అంటే కాంబినేషన్ మనకి ఏంటంటే ఫ్లవర్స్లో వన్ ఆఫ్ the maroon బటర్ఫ్లైని బట్టి అయితే కనుక ఈ బ్లౌజ్ అయితే కనుక అటాచ్ చేశారు. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ అనేది స్టార్ట్ అవుతూ వస్తుంది. ఇదంతా కూడా మనకి పైన పళ్ళు సైడ్ అనమాట. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి అంటే శారీకి ఇది ఇలా వస్తుంది కదా, ఇలా వస్తుంది అనమాట. కలర్స్ ఉన్నాయండి దీంట్లో, నాకు వైట్ బాగా అనిపించింది. ఇది కంప్లీట్గా పళ్ళు butterfly design, patch work to embroidery వర్క్తో అయితే కనుక ఈ పర్టికులర్ బార్డర్స్ని అయితే కనుక క్రియేట్ చేశారు. ఇన్స్టా కొంచెం ట్రెండ్గా చూసే వాళ్ళకైతే మేబీ ఇది చూసినట్టే గుర్తు వస్తుందండి. ఓవరాల్గా అయితే కనుక సారీ కింది సైడ్ అంతా కూడా మనకి బార్డర్ కూడా కంటిన్యూషన్ ఇలాగే వచ్చిందనమాట. చాలా బాగా ఇచ్చారండి. మీషోలో కూడా మీరు ఎక్కడెక్కడన్నా చూసే ఉండొచ్చు, దాంట్లో కూడా అయితే కనుక అప్లోడ్ అయింది ఆల్రెడీ. ఇది కంప్లీట్ డిజైన్ డీటెయిలింగ్ ఇలాగ వస్తుంది. ఓకేనా, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఈ విధంగా అయితే కనుక లుక్ ఉంటుంది. మీరు కావాలంటే అదర్ బ్లౌజెస్తో కూడా కాంట్రాస్ట్ లైక్ వీటితో కూడా అయితే కనుక సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదైతే కనుక కంప్లీట్ శారీ, ట్రెండింగ్ శారీ, కొత్తగా వచ్చింది మనకి ఇది మీషోలో. అండ్ ఇన్స్టాలో కూడా ఇప్పుడే మనకు నడుస్తుందండి డిఫరెంట్ కలర్స్ పైన. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ బ్లౌజ్ చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ అయితే కనుక నేను యూట్యూబ్లో అయితే కనుక షార్ట్ వీడియో చేస్తే క్యూఆర్ ఇస్తున్నానండి. క్యూఆర్ స్క్రీన్ షాట్ చేసుకోవడమే, చేసుకుని దాన్ని మీషోలోకి వెళ్ళి ఫోటో ఎలా అయితే సెర్చ్ చేస్తామో సేమ్ అలా అయితే కనుక సెర్చ్ చేస్తే మీకు ప్రోడక్ట్ లింక్ కనబడుతుంది. ఇంకా కూడా కొంతమందికి అర్థం కాక పాపం కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. బెటర్ ఏంటంటేనండి నా మన ఇన్స్టా పేజ్ ఉంటుంది, దానిలోకి వచ్చి మీరు డిఎంఆర్ లింక్ అని పెడితే నేను మీకు దాంట్లో డైరెక్ట్ లింక్ అయితే కనుక ప్రొవైడ్ చేయగలుగుతాను. కానీ యూట్యూబ్కి ఆప్షన్ లేదు కాబట్టి ఇక్కడ ఇవ్వలేకపోతానండి. ఓన్లీ క్యూఆర్ త్రూ మాత్రమే యాక్సెస్ ఉండింది. లేదు అంటే కనుక ఇంకా మీరు మన ఇలా లాంగ్ వీడియో ప్రకారంగా దాని డిస్క్రిప్షన్ నుంచి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు లింక్. ఇదైతే కనుక వన్ మీటర్ పట్టు బ్లౌజ్ అండి. ఫస్ట్ అయితే కనుక మీకు నేను ఇది చూపించేస్తాను బ్లౌజ్ మెటీరియల్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఇదైతే కనుక హ్యాండ్ హ్యాండ్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చిందనమాట. బటర్ఫ్లై వర్క్ తీసేసుకున్నారు. ఎల్బో లెంత్ అంతా కూడా కవర్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ అయితే కనుక ఇది మనకైతే బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ అండి. Very heavy piece. ఇప్పుడు వచ్చేటువంటి సీజన్కి అయితే కనుక పర్ఫెక్ట్గా ఉంటుందని నేను తెప్పించాను. చాలా కొత్తగా వచ్చింది. ఇలాంటి కొత్తవి చూడాలనుకుంటే మాత్రం ఇమీడియట్గా ముందు పేజ్కి ఫాలో అయిపోండి. ఎవ్రీడే కలెక్షన్స్లో ఇలా లేటెస్ట్ లేటెస్ట్ అయితే కనుక యాప్స్లో అలా అప్లోడ్ అవుతాయి. ఇలా అయితే కనుక మన ఛానల్లో వచ్చేస్తాయండి. అంత స్పీడ్ ఉంటాయి మన దగ్గర. కాబట్టి మీ షాపింగ్ రిలేటెడ్ చాలా హెల్ప్ అవుతాయి. కింద కూడా హ్యాండ్స్కి ఇట్లా అయితే కనుక బీడ్స్ లాంటివి వచ్చాయండి. కంప్లీట్ ఎల్బో లెంత్ అంతా కూడా మీకు ఇట్లా కవర్ అవుతుంది అనమాట. హ్యాండ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత కూడా. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కూడా డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇలాగా కలర్స్ ఉన్నట్లేమనుకుంటా అండి. ఇది నాకు ఇది ఒకటే ఉన్నట్టు అనిపించింది, అంత గుర్తులేదు యాక్చువల్గా. సో ఇదైతే కనుక ఓవరాల్గా లుక్. ఒకవేళ కలర్స్ ఏమైనా ఉన్నాయేమో లింక్ క్లిక్ చేస్తే కూడా మీకు పక్కనే దొరుకుతాయి. అలా కూడా మీరు వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు వేసుకున్నప్పుడు అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుంది. నేను చెప్పాను కదా, చాలా హెవీగా అయితే బాగా కనపడుతుందండి. ఇలా ఉంటుంది డిజైన్, చాలా బాగుంటుంది. సో మంచి డార్క్ గ్రీన్ పైన అయితే కనుక నేను తెప్పించాను. బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ కూడా నేను మీకు డీటెయిలింగ్ ఇచ్చాను. ఇంకేమైనా డౌట్ ఉంది నన్ను అడగాలనుకుంటే డెఫినెట్గా మీరు నాకైతే కనుక కామెంట్ చేయండి అండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. అది బ్లౌజ్ డీటెయిలింగ్. ఇదంతా కూడా మిషన్ మేడ్ వర్క్ అండి. మీకు ఎక్కడ కూడా లైనింగ్ వేసి కుట్టించుకుంటే ఇంకా ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఏమి ఉండవు కదా. కాస్త మనం ఓ ఇట్లా ఏం రుద్దేయం కదా బ్లౌజులు, కొంచెం అలాగా సర్ఫ్ వాటర్తో నానబెట్టి కొంచెం కంఫర్ట్లో వేసేసి అలా పెట్టేసామంటే మీవి ఇవి కూడా ఏం ఊడిపోవు, మంచి లాంగ్ రన్నే వస్తాయి. మనం అంటే లైక్ మెయింటైన్ చేసేదాన్ని బట్టి అనుకోండి, ఇంకా డిపెండ్స్. ఓకే, ఇది కంప్లీట్గా కొత్తగా వచ్చినటువంటి డిజైన్. అది కూడా చెప్పేసాం, మెయింటెనెన్స్ అండ్ వాష్ గురించి కూడా అయిపోయింది. నెక్స్ట్ అండి ఈ ఈ పర్టికులర్ డిజైన్ అండి, నాకైతే అసలు మస్తు నచ్చింది. ఆల్రెడీ నాకు ఒక బ్లూ రెడ్ అంటే రెండు ఒకలాంటి పిచ్చి ఉంటుంది కదా, అందరికీ తెలుసు మీకు. ఇంక ఈ బ్లూ చూస్తే వదులుతానా చెప్పండి, ఇంకా మనసు ఇలా అట్లా అయస్కాంతం లాగినట్లు లాగిందనమాట. ఇది కంప్లీట్గా లుక్. ఓకే, శారీ ఇంకా ఓపెన్ చేసేస్తాను. జరీతో అయితే కనుక వచ్చేసింది, చాలా బాగుంది, మంచిగా ఉందండి శారీ, నాకు బాగా నచ్చింది యాక్చువల్ కలర్. నేను కట్టి చూపిస్తాను ముందు ముందు కూడా డెఫినెట్గా. ఓకే, ఇదైతే కనుక మనకి శారీ ఇంకా పల్ బ్లౌజ్ పీస్ ఎయిటీ సెంటీమీటర్ అండి. మొత్తం అంతా కూడా అయితే కనుక మనకి ఇలా జరీ బూటుతోనే వచ్చేసింది శారీ. అయితే కనుక మనకి ఇదంతా కూడా ఎలిఫెంట్ వీవింగ్ కాన్సెప్ట్లో కాస్త క్లోజప్ లుక్ చేస్తా చూడండి. బుజ్జి ఎలిఫెంట్ రెండు రెండుగా అయితే కనుక పెద్ద ఎలిఫెంట్లు లైన్లో నడుస్తున్నట్టు వచ్చిందనమాట చక్కగా. అది కాన్సెప్ట్. బార్డర్ అంతా కూడా మనకి ఇది మిడిల్లో అయితే కనుక ఒకలాంటి ఏమంటారు butterfly type of two petals లాంటివి అట్లా కూడా చెప్పొచ్చు. మీరు క్లోజప్ లుక్ చేసుకోండి, అలాగే ఉంది కదా, రెండు పెటల్స్ గులాబీ లాంటివి పక్కన పెడితే ఎలా ఉంటాయి అలా అయితే కనుక పెట్టినవి. మొత్తం జరీ వీవింగ్ అండి ఇదంతా కూడా. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మీకు.
శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. ఓకే, టూ సైడ్ కూడా ఈ బార్డర్ కంటిన్యూషన్ ఉంది. ఇది ఇటు సైడ్ అటు సైడ్ అట్లా ఏం లేదు, లేకపోతే ఆఫ్ వచ్చింది ఆఫ్ అలా అలా ఏం లేదు. శారీ అంతా కూడా అయితే కనుక వర్క్ వచ్చింది విత్ టాజిల్స్తో అయితే కనుక మనకి పళ్ళు అయితే కనుక ఈ విధంగా వచ్చింది అనమాట. నాకైతే నచ్చిందండి కలర్ ప్రకారంగా కూడా నేను హైలీ రికమెండ్ చేస్తాను మీకు. అండ్ వెరీ నైస్, ఎవరికైనా నచ్చుతుంది. మంచి trending light weight zari work sari ఇలా ఉంటుంది. సో ఎవరైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక నేను హైలీ రికమెండ్ చేస్తానండి. నేను బాగుంటేనే మీ వరకు తీసుకొస్తాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. అండ్ సింగిల్ స్టెప్ పెట్టినా కానీ లేకపోతే మీరు స్టెప్స్ పెట్టినా కానీ చాలా classy and rich look and I మంచి ఫొటోస్ వీడియోస్లలో కూడా ఏంటంటే ఐ క్యాచీగా కనపడుతుంది కాబట్టి లుక్ అనేది చాలా బాగా మనకైతే కనుక రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. థమ్స్ అప్ దీనికైతే, because నా కలర్ నచ్చుతుంది కాబట్టి అని కాదు కానీ నిజంగా బాగుంది చీర. ఓకే, ఇది మన వీడియో. సో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అడగాలి అని అనుకుంటే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా అయితే కనుక వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏదైనా నచ్చితే కనుక డెఫినెట్గా తీసుకుంటారు. అండ్ Household Products ఛానల్కి కూడా తప్పకుండా మీ సపోర్ట్ని ఇవ్వండి. ఓకేనా? మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను మీ అందరినీ కూడా రేపు కలవడానికి. Bye bye.